ఇవాళ మహేశ్వరం నియోజకవర్గంలో జరిగిన బూత్ స్థాయి కమిటీ మీటింగ్ కి మొత్తం 540 బూతులు ఉంటే 540 బూత్లకు ఒక్కొక్క బూత్ 10 మంది ఇన్ఛార్జ్లుగా 5400 మందిని బూత్ ఇన్ఛార్జ్లను తీసుకొచ్చి ఒకటే మాట చెప్పి పంపిన వాళ్ళకు, రాబోయే 30 రోజుల్లో ప్రతి ఇంటికి వెళ్ళండి, ప్రతి గడపకి వెళ్ళండి. మొన్న revanth reddy గారు చెప్పి మనమైతే ప్రభుత్వం పగ్గాలు చేపట్టినామో ఆ ఇచ్చిన 6 గ్యారెంటీలు ఎట్లా అమలు చేస్తారో చెప్పండి. గ్యారంటీలు అమలు చేసిన 4 గ్యారంటీల గురించి మాట్లాడండి, అమలు చేయబోయే గ్యారంటీల గురించి కూడా మాట్లాడాలి. 6 గ్యారంటీలు అమలు అయ్యే గ్యారంటీ మాది అని చెప్పి బూత్ కమిటీ మెంబర్లకు చెప్పాలని చెప్పి చెప్పడం జరిగింది. మొన్న congress పార్టీ మేనిఫెస్టోలో కూడా పాంచ్ నాయ్ అని చెప్పి, పాంచ్ నాయ్ 25 పటాకే అని చెప్పి ఏవైతే చేసిండ్రో ప్రతి ఒక్కటి అమలు అవుతుంది. దాంతో అన్ని సామాజిక వర్గాలు, యువత, వ్యవసాయదారులు, మహిళలు, శ్రామికులు అందరూ రాబోయే రోజుల్లో అద్భుతాలు చూడబోతుందని చెప్పి చెప్పడం జరగబోతుంది. సో ఆ 20 రోజులు ప్రతి ఇంటికి 20 సార్లు వెళ్తే ప్రతి ఒక్కరూ congress పార్టీతో ఉంటారు, చెయ్యి గుర్తుకే ఓటేస్తారని చెప్పి చెప్పడము, వాళ్ళు 100% కష్టపడతామన్నారు. మేము కూడా చెప్పినాం, రాబోయే 30 రోజులు మీరు కష్టపడండి, రాబోయే 5 ఏళ్ళు మేము మీ వెన్నంటుంటాం, రాబోయే మీ ఎలక్షన్ ప్రతి ఎలక్షన్ గెలుద్దాం, అందరం చేయి చేయి కలుపుదాం, చెయ్యి గుర్తును బలపరచాలని చెప్పారు.